ఒక అడవిలో కట్టెలు కొట్టుకుని జీవించే జంగయ్య అనే అతడు గుడిసె వేసుకుని నివసిస్తుండేవాడు. జంగయ్యకు ఒక్కగానొక్క కూతురు సుకుమారి. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న సుకుమారి ఎంతో ఓర్పుగా నేర్పుగా ఇంటిని దిద్దుకుంటూ తండ్రికి సహాయపడుతూ ఉండేది. సుకుమారి పొద్దున్నే లేచి ఇంటి పనులన్నీ చేసి గేదెలకు గడ్డి వేసి పాలు పితికి ఒక డబ్బాలో పోసి రాగి సంకటి తయారు చేసి తండ్రికి పెట్టి తాను తిని తండ్రితో కలిసి తాను అడవికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో పాలు అమ్మేది. తండ్రి కట్టెలు అమ్మేవాడు. అమ్మటం పూర్తి కాగానే తిరిగి అడవికి వచ్చి తాను గేదెలకు గడ్డి కోసుకొచ్చేది. తండ్రి ఎండిపోయిన చెట్టు కట్టెలు కొట్టి ఒక మోపుగా తాళ్లతో కట్టుకుని ఇంటికి తీసుకొచ్చేవాడు. మళ్లీ ఉదయం గ్రామాలకు వెళ్లేవారు. ఇద్దరూ కలిసి ఆ అడవి చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో అమ్మి వచ్చిన డబ్బులతో వంటకు కావలసిన సామాగ్రి కొని సాయంత్రం చీకటి పడకముందే గుడిసెకు చేరుకుని మిగిలిన డబ్బు ఒక గురిగిలో కూతురు పెళ్లి కోసమని జమ చేస్తుండేవాడు. ఇలా తండ్రి కూతుళ్ల దినచర్య ఉండేది. అయితే జంగయ్యకు అడవికి దూరంగా ఒక ఊరిలో ఒక అక్క ఉంది.
బిడ్డ సుకుమారి, ఇలా నా మనసేం బాగోలేదే, ఎక్కడికి వెళ్ళబుద్ధి కావటం లేదు. నేను కట్లమ్మటానికి రాను గాని నువ్వెళ్ళి ఆ రెండేళ్లో పాలమ్మి రాపోవే. దేవుడు మనుషుల్ని తయారు చేసి బంధాలు మమతానురాగాలు ఇచ్చి భలే గమ్మత్తులు చేస్తాడు బిడ్డ. ఇలా నువ్వు ఒక్కదానివే పో బిడ్డ. ఆ దారి రోజు నీకు అలవాటైన దారే కదా. ఆ సర్కారు చెట్ల దారి కాకుండా ఆ మోదుగు చెట్ల పక్క నుండి ఆ కాలిదారి ఉంది కదా, ఆ పక్క నుంచి పో. ఏం భయం లేదులే బిడ్డా.
ఏమైంది నానా? ఎందుకట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? అసలేమైంది నాన్న? ఉన్నట్టుండి ఈరోజు మనసు బాగోలేదంటున్నావు. అంత ఆందోళన కలిగించే విషయం ఏముంది? ఓహో, నాకు తెలుసులే నాన్న, నీ దిగులంతా నా పెళ్లి గురించేగా. ఇప్పుడు నా పెళ్లికి తొందరేముంది నాన్న? అసలు నాకు పెళ్లి ఇష్టం లేదు నాన్న. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. దిగులు పడటం మాని ముందు ప్రశాంతంగా సంకటి తిను.
అట్లా పెళ్ళొద్దని చెప్పకూడదు బిడ్డ. మీ అమ్మ చనిపోతూ నిన్ను నా చేతిలో పెట్టిపోయింది. నీకే కష్టం రాకుండా చూసుకుంటానని మీ అమ్మకు మాటిచ్చాను. నా బాధ నీ పెళ్లి కోసం కాదులే బిడ్డ.
రాత్రి నాకొక భయంకరమైన కలొచ్చింది. అందులో మీ అత్తకు ఒంట్లో బాగోలేనట్టు కాపాడమని అరుస్తున్నట్టు కల వచ్చింది బిడ్డ. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆ కల గుర్తొచ్చి మనసంతా ఏం బాగోలేదు. ఏమిటో ఈ జీవితాలు. మీ అమ్మ నేను మనువాడిన తర్వాత ఇంట్లో అందరూ వెళ్ళగొడితే ఇద్దరమే అర్ధరాత్రి బోర్న వర్షంలో ఈ అడవికి వచ్చి ఎన్నో కష్ట నష్టాలు పడ్డాం బిడ్డ. ఇప్పుడు మీ అత్తకు ఏదో అయినట్టు కలొచ్చింది. ఏం చేయాలో పాలుపోవటం లేదు.
అయ్యో నాన్న, ఇంత చిన్న విషయానికే అంత దిగులు పడితే ఎలా నాన్నా? అయినా కలలో వచ్చినవన్నీ నిజం కాదు, అది కేవలం కల మాత్రమే. సరే, ఇదంతా ఎందుకులే గాని వెంటనే నువ్వు అత్తమ్మ ఇంటికి వెళ్ళిరాపో, అప్పుడైతే నీ మనసు కుదుట పడుద్ది. లే నాన్న, త్వరగా బయలుదేరు. నేను ఈరోజు ఇంట్లోనే ఉంటాలే. నా గురించి బెంగ పెట్టుకోకుండా ముందు అత్తమ్మ వాళ్ళింటికి వెళ్ళిరాపో. అలాగే బావను అడిగానని చెప్పు. అలా తండ్రి అత్తయ్య గురించి ఆందోళన చెందుతుంటే ఒకసారి వెళ్లి చూసి రమ్మని రాగి సంకటి పెట్టి దారిలో తినడానికి నేరేడు పళ్ళు మూట కట్టింది. తండ్రికి కావలసిన బట్టలు సర్ది అత్తమ్మకు ఎలా ఉందో చూసి రమ్మని చెప్పింది.
బిడ్డ, నేను సాయంత్రం కల్లా తిరిగి వస్తా గాని నువ్వేం భయపడమాకు. గేదెలకు ఉన్న మేత సరిపోద్దులే. వాటికి కుడితి పెట్టి ఈరోజు వాటిని మేతకు వదలమాకు. ఒకవేళ వానొస్తే వాటిని పాకలో కట్టేయి బిడ్డ. పాపం మూగజీవాలు తమ బాధని ఎవరికీ చెప్పలేవు. బిడ్డ, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. ఇల్లు విడిచి ఒక్కదాని అడవిలోకి పోమాకు. అసలే ఈ మధ్య మన ఇంటి పక్కన తొడేలు తిరుగుతున్నాయి. సమయానికి సంకటి తిను.
అలా తండ్రి సుకుమారి ఎన్నో జాగ్రత్తలు చెప్పి తన అక్కను చూడడానికి ఊరు వెళ్లిపోయాడు. తండ్రి పోగానే గేదెలన్నిటికీ మేత వేసి కుడితి పెట్టి చకచక స్నానం చేసింది. మల్లె చెట్టు వద్దకు వెళ్లి పూలు కోసి ఇంటి ముందు కూర్చొని మాల కట్టసాగింది. ఇంతలో ఉన్నట్టుండి ఆకాశం నిండా దట్టమైన మేఘాలు కమ్ముకుని చల్లటి గాలులతో పలుచగా వానపడసాగింది. ఆహ్లాదకరమైన వాతావరణం చూసి సుకుమారి తీయగా పాట పాడసాగింది. పాట పూర్తయ్యేసరికి మాల కట్టడం కూడా అయిపోయింది. మాలను తలలో పెట్టుకుంది. ఇంతలో ఏదో ఒక మగ కంఠస్వరం వినిపించింది.
ఆహా, ఏమి కంఠస్వరం! నీ కంఠస్వరం విని కోకిల సిగ్గుపడుతుంది. ఎంత సుకుమారం! ఇంతటి అందమైన యువతి ఈ అడవిలో ఎందుకున్నట్టు? దేవకన్యనే తలదన్నే అందం. సుకుమారానికి తగినట్టు పేరు కూడా సుకుమారి అయితే ఎంత బాగుండు.
ఒక్కసారిగా తన అందాన్ని కంఠాన్ని పొగుడుతూ తన పేరు సుకుమారి అని అతనికి ఎలా తెలిసింది? ఎవరై ఉంటారా అని తల తిప్పి వాకిట్లోకి చూసింది. అక్కడ గుడిసె చుట్టూ ఉన్న కంచెలవతల పిల్లను గ్రోవి పట్టుకుని ఒక యువకుడు నిలబడి ఉండటం చూసింది.
నా పేరు రాము అండి. నేను అడవికి తూర్పు దిశగా ఉన్న పట్నంలో ఉంటాను. నాకు సంగీతమన్నా పచ్చటి ప్రకృతి అన్నా చాలా ఇష్టం. ఇదిగో నేను ఈ పిల్లనగ్రోవి పాటలు చాలా బాగా పాడగలను. ఈరోజు ఈ అడవికి వచ్చి దట్టంగా పట్టిన మేఘాలను చూసి ఎక్కడన్నా తలదాచుకుందామని ఇటు వచ్చానండి. ఇలా మీ కంఠస్వరం వినటం నా అదృష్టం.
అతనలా తనని పొగుడుతూ అలా మాట్లాడుతుంటే ఏం జవాబు చెప్పాలో సుకుమారికి పాలు పోలేదు. ఇంతలో పెద్ద ఉరుములు మెరుపులతో జోరుగా వర్షం కురవసాగింది. పాపం ఆ యువకుడు వర్షంలో తడిచిపోతుంటే సుకుమారి చలించిపోయింది. అయ్యో దేవుడా, వర్షం బాగా వస్తుంది. ఏమండి, మీరు తడిచిపోతున్నారు. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చు. ఆ కంచె తీసుకొని లోపలికి రండి. అక్కడ దండం మీద తువ్వాలు కూడా ఉంది. తల తుడుచుకోండి. త్వరగా లోపలికి రండి. మా నాన్న కూడా వర్షంలో తడుస్తున్నాడో ఏమో. ఈ మాయదారి వర్షం ఈ రోజే పడాలా? దీనికి పనిపాట ఏమీ లేదు.
అబ్బా, ఈ గుడిసెను చూస్తుంటే ముచ్చటైన కుటీరంలాగుంది. మా ఇంటి దగ్గర మా బంగ్లాలో ఉన్నప్పుడు బయట వాతావరణం, వాహనాల మూతలు, కర్మాగారాల కాలుష్యంతో పట్నం అంటేనే అసహ్యం వేసి ఏదైనా అడవికి వెళ్ళి పచ్చని పచ్చిక మధ్యలో చిన్న గుడిసె వేసుకొని జీవించాలని కోరికగా ఉండేది. తీరా ఇక్కడికి వచ్చాక భయమేస్తుంది. అవును సుకుమారి గారు, నాకు తెలియక అడుగుతాను, ఈ అడవిలో భయంకరమైన జంతువుల మధ్య ఒంటరిగా ఉండటానికి మీకు భయం వేయటం లేదా?
భయం అనేది మనసుకు సంబంధించింది. చాలా మంది లేని దానిని ఊహించుకుని భయపడుతుంటారు. అయినా నాకు భయం లేదు. ఈ అడవిలోనే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మనసు నిండా కుళ్ళు కుతంత్రాలతో తమ స్వార్థం కోసం ఎప్పుడెప్పుడు అవతలి వారిని మోసం చేద్దామని, నాశనం చేద్దామని చూసే మనుషులున్న జనారణ్యం కంటే క్రూరమైన జంతువులున్న ఈ అరణ్యం మేలు. అయినా నేను ఒక్కదానినే కాదండి, నాతో పాటు మా నాన్న కూడా ఉంటాడు. ఈరోజు ఊరెళ్ళాడు. అక్కడ కూర్చుంటే వర్షంలో తడుస్తారు. వెళ్ళి లోపల ఆ నులక మంచం మీద కూర్చోండి. వర్షం తగ్గిన తర్వాత వెళ్దురుగాని. రాము తల తుడుచుకుని లోపలికి వచ్చి నులక మంచం మీద కూర్చుని పిల్లన గ్రోవి మోగిస్తున్నాడు. అసలే వర్షంలో తడిచాడు. పాపం అతనికి ఏమన్నా జలుబు చేస్తుందేమోనని వేడివేడిగా టీ తయారు చేద్దామనుకుంది. సుకుమారి పొయ్యి దగ్గర కూర్చుని టీ పెట్టసాగింది. ఇంతలో బయట ఇంకెవరో గొంతు వినపడింది. సుకుమారి తల తిప్పి చూసింది. కంచెకు అవతల నవమన్మధుడిలా ఉన్న యువకుడు నిలబడి ఉన్నాడు.
ఏమండి, లోపల ఎవరండి? అనుకోకుండా ఈ వర్షంలో చిక్కుని పోయాను. ఇది ఇప్పట్లో తగ్గేలా కనిపించటం లేదు. లోపలికి రావచ్చా? మళ్ళీ వర్షం తగ్గానే వెళ్ళిపోతాను.
అయ్యో, దానికేం భాగ్యం, ఆ కంచె తీసుకుని రండి, లోపలికి రండి. ఆ దండం మీద తువ్వాల ఉంది. ముందు తల తుడుచుకోండి, జలుబు చేస్తుందేమో.
నా పేరు సోము అండి. నా ప్రాణ స్నేహితుడి వివాహానికి వెళుతూ ఇదిగో ఇలా అడవిలో వర్షంలో చిక్కుని పోయాను. విధి ఎంత విచిత్రం! కోటేశ్వరుడి కొడుకునైన నేను కావాలనుకుంటే అతి ఖరీదైన నీటి చుక్క కూడా లోపలికి రాని బంగారు వాహనం మీద తిరగలను. కానీ కర్మ చూడండి ఎంత బలమైనదో, నన్ను ఈ అడవిలో కట్టిపడేసింది.
అయ్యో, వర్షంలో తడిచినందుకే అంత వైరాగ్యం ఎందుకండి? ఇంకొద్దిసేపు ఆగితే వర్షం తగ్గిపోతుంది. హాయిగా మీ స్నేహితుడి వద్దకు వెళ్ళవచ్చు. కూర్చోండి, లోపల నులక మంచం ఉంది. మరేం కంగారు పడకండి. అతను కూడా మీలాగే వర్షంలో చిక్కుపడ్డ మరొకరు. అలా సోము తల తుడుచుకుని వెళ్లి రాము కూర్చున్న నులక మంచం మీద కూర్చున్నాడు. వారిద్దరూ ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. అలా వారు మాట్లాడుకుంటుండగానే కొంతసేపటికి వర్షం తగ్గుముఖం పట్టింది. కాని ఇంకా సన్నగా చినుకులు పడుతున్నాయి. రాము వెళ్ళటానికి లేచి సుకుమారి వద్దకు వచ్చాడు.
సుకుమారి గారు, ఈరోజు నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఎంతో పుణ్యం చేసుకుంటేనే నాకు మీరు పరిచయం అయ్యారు. నీ అద్భుత గానం ఇంకా నా చెవుల్లో మారుమోగుతుంది. నువ్వు నాకు బాగా నచ్చావు. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. రేపే మా అమ్మా నాన్నను మీ నాన్నతో సంబంధం మాట్లాడటానికి పంపిస్తాను. వెళ్ళి వస్తాను సుకుమారి గారు.
అలా రాము వచ్చి కేవలం సుకుమారికి మాత్రమే వినపడేలా తన మనసులో మాట చెప్పి సంబంధం మాట్లాడటానికి రేపు తన అమ్మా నాన్నలను పంపిస్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సోము మంచం మీద నుంచి లేచి సుకుమారి వద్దకు వచ్చాడు.
సుకుమారి, అందాలు రాసి నువ్వు నాకు బాగా నచ్చావు. నాకు పట్నంలో కోట్ల విలువైన ఆస్తులు అంతస్తులు ఉన్నాయి. నువ్వెంతో అదృష్టం చేసుకుంటే గాని నాలాంటి కోట్ల కొద్దీ డబ్బున్నవాడు దొరకడు. పట్నంలో నాకు పని ఒత్తిడిలో విసుగ్గా ఉన్నప్పుడల్లా ఈ అడవిలోకి వచ్చి మీ ఇంట్లో కొన్నాళ్లు ఉంటాను. రేపే మీ నాన్నతో మన పెళ్లి విషయం మాట్లాడేందుకు నా తల్లిదండ్రులను పంపిస్తాను. సరేనా? వెళ్ళి వస్తాను సుకుమారి.
వాళ్ళిద్దరి మాటలు విన్న సుకుమారి మనసులో నవ్వుకుంది. సాయంత్రం చీకటి పడుతుందనగా తన తండ్రి అత్తమ్మ ఇంటి దగ్గర నుంచి తిరిగి వచ్చాడు. కాళ్ళు కడుక్కుని రాగానే సంకటి పెట్టింది. తండ్రి వెళ్ళిన విషయం చెప్పసాగాడు.
తల్లి, నేను మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అక్క ఇంటికి వెళ్ళానో లేదో కొండపోతగా వర్షం పడ్డదే. ఇక్కడ నువ్వు ఎలా ఉన్నావోనని ఆందోళన పడ్డాను. ఇక మీ అత్తమ్మ విషయం ఏం చెప్పమంటావే, తెల్లవారుజామున వచ్చిన కల నిజమే అయింది. మీ అత్తకి నిజంగానే జబ్బు చేసింది. మరీ జబ్బు తీవ్రంగా లేకపోయినా మరెంతో కాలం తాను బ్రతకనని మీ అత్త దిగులు పడుతుందే. తన ఒక్కగానొక్క కొడుకు మీ బావ రవి పెళ్లి చూడకుండానే పోతానని బెంగ పెట్టుకుందే.
అయ్యో, అత్తమ్మకు జబ్బు చేసిందా? మరి వైద్యుడికి చూపించుకుందా? అత్తమ్మ చాలా మంచిది. బావ పెళ్లి గురించి బెంగపడుతుందా ఏంటి? అయినా అత్తమ్మ పిచ్చి కాకపోతే ముందు తన ఆరోగ్యం చూసుకోకుండా ఇంకా ఆ దిగుళ్ళు బెంగలు ఎందుకు నానా? రవిబావకు నచ్చిన అమ్మాయి ఎవరైనా ఉంటే పెళ్లి చేయొచ్చు కదా.
మీ బావ పెళ్లి విషయంలో అక్క పెద్ద పొరపాటే చేసింది సుకుమారి. రవికి లక్ష లక్షల కట్నాలిస్తామని ఎన్నో సంబంధాలు వస్తున్నాయని నాతో ఎప్పుడూ చెప్తుండేది. నాకేమో నేను మీ బావకి ఇచ్చి పెళ్లి చేద్దామని ఉండేది. కానీ వాళ్ళు అడిగిన లక్ష లక్షల కట్నం ఇవ్వలేం బిడ్డ.
అందుకే నిన్ను కోడలిగా చేసుకోమని అక్కనడిగే ధైర్యం నాకు లేకపోయింది. ఇప్పుడు జబ్బును పడ్డాక తానే ఆ విషయం కదిపింది, సుకుమారిని తన కోడలు చేయమని. కొడుకు పెళ్లి చూసి ఇక ఏ చీకు చింత లేకుండా తృప్తిగా కన్నుమూస్తానని చెప్పింది బిడ్డ. నాకు ఈ పెళ్లి ఇష్టమేనన్నాను. కాని దానికి మీ బావ ఏమన్నాడో తెలుసా బిడ్డ? మామయ్య, నీ ఇష్టం నా ఇష్టం కాదు, ముందు సుకుమారి అభిప్రాయం ఏంటో తెలుసుకో, తన మనసులో ఏముందో తెలుసుకో, తనకిష్టమైతేనే నేను పెళ్లాడతాను మామయ్య అన్నాడే.
నాన్న, నీకో విషయం చెప్పనా? ఉదయం నువ్వు అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత ఇక్కడ పెద్ద వర్షం కురిసింది నాన్న. ఆ సమయంలో వానకు తడుస్తూ మన ఇంటికి ఇద్దరు అతిథులు వచ్చారు. వాళ్లలో ఒకడు సంగీత ప్రియుడు, డబ్బున్నవాడు. ఇంకొకడు ఎంతో అందగాడు, కోట్ల కొలది ఆస్తులు వ్యాపారాలు ఉన్నవాడు. ఇద్దరికీ నేను ఎంతగానో నచ్చానట. సంబంధం మాట్లాడటానికి రేపు వాళ్ళ తల్లిదండ్రులను మన ఇంటికి పంపిస్తామని చెప్పి వెళ్లారు.
అలాగా బిడ్డ, అయితే ఇంకేమే, ఇద్దరూ బాగా డబ్బున్న వాళ్ళు అంటున్నావు, అందగాళ్ళు అంటున్నావు. ఇక మీ బావ గురించి మర్చిపోయి ఇద్దరిలో నీకు నచ్చిన వాడిని ఒకరిని చూసి పెళ్లి చేసుకో తల్లి, బాగా సుఖపడతావు.
నాకు వాళ్ళిద్దరిలో ఎవరూ నచ్చలేదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే మన రవిబావనే పెళ్లి చేసుకుంటాను. వెంటనే వెళ్ళి ఏర్పాటు చూడు నాన్న.
అదేంటి తల్లి, నీకు మతి చెల్లించలేదు కదా? అంతటి ఆస్తి పరుణ్ణి చేసుకుంటే నువ్వెంతో సుఖపడతావు, జీవితం పూలపానపులాగుంటదే. అదే మీ రవిబావని పెళ్లి చేసుకుంటే వాడితో పాటు నువ్వు కూడా కూలి పని చేసుకోవాల్సి వస్తుంది. నా మాట విని ఆ డబ్బున్న ఇద్దరిలో నీకు నచ్చిన ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకో తల్లి.
నన్ను ఇష్టపడ్డామని పెళ్లి చేసుకుంటామని చెప్పిన వాళ్ళిద్దరూ తమ ఆస్తిపాస్తుల గురించి, తమ గుణగణాల గురించే చెప్పారు. వారికి బాగా డబ్బు ఉందన్న అహంకారం నాన్న. కనీసం ఆడపిల్ల మనసు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు వాళ్ళు. ఎంత స్వార్థపరులు. అందుకే వాళ్ళంటే నాకు నచ్చలేదు నాన్న. అదే మన రవిబావ చూడు, పెళ్లికి నువ్వు ఒప్పుకున్నా కూడా ఒకసారి నా అభిప్రాయం కూడా తెలుసుకోమన్నాడు. ఎంత గొప్ప మనసు. పెళ్ళంటే ఒకరి అజమాయిషి కింద బతకడం కాదు నాన్న. దంపతులు ఒకరినొకరు గౌరవించుకుంటూ కాస్త సుఖాలను పంచుకుంటూ ముందుకు సాగిపోవటం. అందుకే నాకు రవిబావ అంటే ఇష్టం. వెంటనే పెళ్లి ఏర్పాటు చేసి అత్తమ్మకు సంతోషం కలిగించు. కూతురు మాటలు విన్న తండ్రికి తన తప్పు తెలిసింది. పెళ్ళంటే ఒకరి ఇష్టమే కాదని, ఇరువురి ఇష్టాలు తెలుసుకోవాలని, డబ్బు కంటే ప్రేమ ఆప్యాయతలు ముఖ్యమని గ్రహించాడు. తన కూతురు ఆలోచనకు గౌరవించి ఒక మంచి శుభముహూర్తాన సుకుమారి రవికి తన కూతురుకు తగ్గట్టు పెండ్లి జరిపించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.